హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా అయిపోయిన వెజ్ బిర్యానీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అలాగే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానివ్వండి, మన ఇంట్లో ఏదైనా అకేషన్ అయితే చాలా ఈజీగా కుక్కర్లో అయితే బాగా ఉడికిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్లో అయితే అయిపోతుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం ఇలాగా రెడీ చేసి పెట్టేయచ్చు. ఇప్పుడైతే మనం వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఉల్లిపాయ ఒకటి తీసుకోవాలి, టమాటాలు రెండు, క్యారెట్ ఒకటి, చిన్న సైజు పొటాటో తీసుకోండి, బంగాళదుంప, అలాగే బీన్స్ నాలుగు, క్యాప్సికమ్ వచ్చేసి చిన్న ముక్క తీసుకున్నాను. నేనైతే అన్ని కలిపి ఉన్న పప్పులు అయితే తీసుకున్నాను. మీ దగ్గర గ్రీన్ పీస్ ఉన్నా కూడా తీసుకోండి. అలాగే మనం గరం మసాలా సామాన్లు లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క, జీరా, బిర్యానీ ఆకు, జాజి పువ్వు తీసుకున్నాను. అలాగే నేను ఇందులో బాస్మతి రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర మీకు ఏ బ్రాండ్ నచ్చితే అది వేయండి. అలాగే నేను అర కేజీ రైస్ అయితే వండుతున్నాను, రెండు పావులు తీసుకున్నాను. బాస్మతి రైస్ లేకపోయినా మనం డైలీ యూజ్ చేస్తాం కదా, ఆ రైస్తోనైనా వండొచ్చు. నేను ఇప్పుడైతే రైస్ ఏమీ కడగట్లేదు, డైరెక్ట్గా ఎసరు వచ్చినప్పుడు కడిగేసి వేసేస్తాను. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. అలాగే మనం రెగ్యులర్గా వాడుతాం కదా ఆయిల్ కొద్దిగా వేసుకొని, ఇది బాగా వేడైన తర్వాత బిర్యానీ సామాన్లు మొత్తాన్ని వేసుకొని వేయించుకోవాలి. దీని ఫ్లేవర్ అనేది వస్తుంది కదా. దాని తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే మీరు కాజు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అన్నీ కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది ఒక ట్వంటీ మినిట్స్లో అయితే. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. అందులోనే క్యాప్సికమ్, బీన్స్ వేసేసుకోండి, అన్నీ వేసేసుకోండి, బంగాళదుంప, క్యారెట్, టమాటోలు కూడా వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు అయితే ఉంచుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవడం వల్ల అడుగు అంటకుండా బాగా ఫ్రై అయిపోతుంది. అలాగే రెండు స్పూన్ల వరకు జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ వరకు పసుపు, రెండు స్పూన్ల వరకు సాల్ట్, అలాగే వన్ స్పూన్ వరకు కారం వేసుకుని ముందుగా మనము ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా ఆ చనాదాలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర పుదీనానే ఉంది, పుదీనా వేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకొని మసాలా అంతా పడుతుంది కదా. ఇప్పుడు నేను అర కేజీ బియ్యానికి నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను మూడున్నర వరకు వేసుకుంటున్నాను. లాస్ట్న బియ్యం కడిగేసిన తర్వాత మిగతాది కొంచెం గిన్నెకి ఉంటుంది కదా, హాఫ్ వాటర్ అయితే అందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఎసరు వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే అందులో మీరు ఒక నిమ్మకాయ చెక్కను పిండేసుకోండి, రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. మీకు సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. నేను ఇది అయితే రైస్ కడుక్కొని డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను, ఇది నానబెట్టలేదు. ఇలా చేసినా కూడా రైస్ పొడి పొడిగా వస్తుంది. అలాగే సగం గ్లాస్ వాటర్ ఉంది కదా, అది వేసేసుకున్నాను. అది కూడా లాస్ట్న కస్తూరి మేతి ఉంటుంది కదా, అది కొద్దిగా వేసేసుకొని ఇలాగ వన్ విజిల్ వచ్చేంత వరకు ఉంచేసుకోవాలి.
ఇప్పుడైతే విజిల్ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. అలాగే ట్వంటీ మినిట్స్లో అయితే డెఫినెట్గా ఉడికేస్తుంది. చూసారు కదా, రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చింది. ఇలాగా మీ దగ్గర ఏదైనా కర్రీ ఉన్నా, చికెన్ గ్రేవీ, మటన్ గ్రేవీ ఏది ఉన్నా చాలా బాగుంటుంది. ఇందులో వెజ్ పన్నీర్ కానీ మష్రూమ్ గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసి ఎలా ఉందో కూడా చెప్పండి. అంతేనండి, ఎంతో ఈజీ అయినా వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొంచెం అయితే కోఆపరేట్ కూడా చేయండి. Thank you for watching.